Hi friends, good morning. ఎండాకాలం స్టార్ట్ అయింది. ఎండలు కొంచెం అంత ఏం లేవు, కానీ మొన్న పడ్డ వర్షానికి కొంచెం కూల్ అయిపోయింది మొత్తం వెదర్. మరి అంత ఏం లేవు. మధ్యాహ్నం అయితే అట్లా కొడతాయి, కానీ అంత రేంజ్లో అయితే ఏం లేవు. ఇట్లా ఒకప్పటిలో ఈ టైంకి ఎట్లా ఉన్నదంటే 8:30కి అయినా కూడా, ఇప్పుడు 8:30 అవుతుంది. సో ఇట్లా నడుచుకుంటూ పోతే మొత్తం చెమటలు గారి అంత దారుణంగా ఉంది. ఇప్పుడు చల్లగా గాలి వస్తుంది, అంత ఏం లేదు. కానీ అవుతుంది ఇంకొన్ని నెక్స్ట్ మంత్ నుంచి స్టార్ట్ అవుతుంది కావచ్చు. కొడితే ఇక స్టార్టింగ్ ఇక మళ్ళీ 6 నెలలు. ఎండాకాలం అంత ఏం అనిపించేది. ఇట్లా లోపల రూమ్లోకి పోతే ఏసీ ఉంటుంది, ఆఫీస్కి పోతే ఏసీ ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. అంత దారుణంగా ఏమనిపించదు ఎండాకాలం. ఈ చలికాలం ఉంటుంది, వామ్మో నిజంగా ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఎండాకాలం కొట్టినాక చలికాలం ఓకే అనిపిస్తుంది. ఎండలు కొట్టి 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 అంటే బయట వర్క్ చేసేటోళ్ళకి ఓకే, కానీ లోపల చేసేటోళ్ళకి ఇంకా దారుణంగా ఉంటుంది చలికాలం. రెండు అనుకో, ఆ సీజన్ ఉన్నోనికి ఈ వీళ్ళకు బయట వేసేటోళ్ళకు టైప్స్ ఆఫ్ డిఫరెంట్ ఉంటుంది. ఎండాకాలంలో పని చేసేటోళ్ళు వాళ్ళకేమంత బయట పని చేస్తే ఎండకు ఇబ్బంది అనిపిస్తుంది, చల్లగా ఉండాలనిపిస్తుంది. లోపల పని చేసేటానికి హీట్ కావాలనిపిస్తుంది. సో అట్లా ఇంత చలి పెడుతుంది, ఇంత ఉడకపోతుందని అందరూ అంటారు, నేను కోట్ వేసుకుంటాను. మా దాంట్లో కూడా అంతే. మా డాడీ కూడా వచ్చి షాక్ అయ్యిండు, అందరికీ ఉడకపోతుందా నీకేమో చలి పెడుతుందా? నాకు అట్లనే అనిపిస్తుంది మరి, అందుకే వేసుకున్నాను. ఏం చేద్దాం మరి, మన హెల్త్ కాపాడుకోవడం ఇంపార్టెంట్. అది చలి అది ఇది పెడుతుందా లేదా, వాళ్ళకి పెడుతుంది కదా మనకు కూడా ఏం పెడుతుందిలే అనిపించుకోవడం కన్నా మనకు అనిపించిందా మన కేర్ మనం చూసుకోవాలి. ఒక్కసారి అయినందుకే సుక్కలు అనిపించినాయి నాకు, వామ్మో. అందుకే ఆచి తూచి తింటున్నా, ఇది తిన్నా అది అయినా కూడా. ఎందుకంటే ఒక్కసారి ఫీవర్ వచ్చిందా అది వారం రోజుల దాకా ఇడిచిపెట్టదు. నువ్వు ఎన్ని టాబ్లెట్స్ వేసుకో, ఏం వేసుకో వేసుకోకు, అది ఇడిచిపెట్టది, టార్చర్ ఉంటుంది. Yeah good.
ఒక్క మా మళ్ళీ వచ్చే కస్టమర్ చూసి గుర్తుపట్టిండు. అని బేసిక్ యాక్చువల్ ఆయన వచ్చి Delhi కానీ హైదరాబాద్లో వర్క్ చేసినాడు. తెలుగు మంచిగా మాట్లాడతాడు. సో అదే అలా వస్తా అంటున్నా. అది చూసి నేను వీడియో తీసుకుంటూ పోతున్నా, ఆయన వచ్చి బ్రో అని అంటాడు. గుర్తుపెట్టావా అంటాడు. గుర్తుపెట్టినా, ఎందుకు గుర్తుపట్ట, మంచిగా మాట్లాడతాడు. కొందరు మంచిగా మాట్లాడుతారు, కొందరు వీళ్ళగా వేరే వేరే స్టేట్లో మంచిగా తెలుగు మాట్లాడతారు. వీళ్ళు మన వాళ్ళు ఇక్కడ నా కొడుకులు ఆంధ్రలో కానీ తెలంగాణలో కానీ ఎవరైనా సరే కొంచెం బిల్డప్ మాటలు మాట్లాడతారు సర్కాస్టిక్గా. ఎందుకు అర్థం కాదు. వేరే వేరే స్టేట్లలో ఎంత మంచిగా మాట్లాడుతారు. ఆ మనిషి తెలుగు పర్ఫెక్ట్ రాకపోయినా మంచిగా మాట్లాడతారు నాతో తెలుగులో, ఎలా ఉన్నావు, అంత మంచిదేనా అని. సో ఉంటారు అట్లా. ఓకే ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.